చిన్న వయస్సులోనే పెద్ద పెద్ద ఆలోచనలతో క్రాంతి స్కూలు విద్యార్థులు రూపొందించిన సైన్స్ పరికరాలు తమను అబ్బురపరిచాయని state nursing council member Sairam, school correspondent Bhagavan Reddy అన్నారు. పాఠశాలలో సైన్స్ ఫేర్ నిర్వహించడం వల్ల విద్యార్థుల్లో సృజనాత్మకత పెరుగుతుందని తెలిపారు.
సిద్దిపేట జిల్లా కేంద్రంలోని క్రాంతి స్కూల్లో సైన్స్ ఫెయిర్ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో state nursing council member Sairam, పట్టణానికి చెందిన ప్రముఖ వైద్యులు డాక్టర్ అరవింద్, డాక్టర్ సాయిరాం ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా విద్యార్థులు రూపొందించిన ప్రాజెక్టులను ఒక్కొక్కటిగా పరిశీలించారు. విద్యార్థులు వారు రూపొందించిన ప్రాజెక్టు వివరాలను అతిథులకు, తల్లిదండ్రులకు తెలియజేశారు. అనంతరం వారు మాట్లాడుతూ విద్యార్థులు రూపొందించిన ఎగ్జిబిట్స్ తమను ఆకట్టుకున్నాయన్నారు. పాఠశాలలు తరచూ ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించడం ద్వారా విద్యార్థుల్లో నైపుణ్యం, ఆలోచన శక్తి పెరుగుతుందన్నారు. కార్యక్రమాన్ని ఎంతో ఘనంగా నిర్వహించినందుకు ప్రిన్సిపల్తో పాటు సిబ్బందిని అభినందించారు.
సిద్దిపేటలోని క్రాంతి స్కూల్ యాజమాన్యం, వాళ్ళ స్టాఫ్, స్టూడెంట్స్ అందరు కలిసి సైన్స్ డే చాలా ఘనంగా నిర్వహించారు. చాలా పీపీటీ నుంచి సెవెంత్ ఎయిత్ క్లాస్ వరకు ఉన్న పిల్లలందరూ కూడా చాలా మంచి ఎగ్జిబిట్స్ ప్రదర్శించి, వాటిని ప్రదర్శించడంతో పాటు చాలా ఆత్మవిశ్వాసంతో వాటిని ఎక్స్ప్లెయిన్ చేయడం చాలా మంచి పరిణామం. అయితే ఇట్లాంటి సైన్స్ ఫేర్ వల్ల విద్యార్థుల్లో ఒక మంచి సృజనాత్మకత, సైన్స్ పట్ల మక్కువ పెరుగుతుంది. కాబట్టి వీటిని ఏదో మామూలుగా ఫార్మాలిటీకి కాకుండా చాలా ప్రాక్టికల్ ఎగ్జిబిట్స్ ప్రదర్శించేలాగా, తద్వారా జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో విద్యార్థులు రాణించేలాగా పాఠశాల యాజమాన్యం కృషి చేస్తుందని చెప్పి ఆశాభావం వ్యక్తం చేస్తూ, ఈ క్రాంతి స్కూల్ యాజమాన్యానికి, వాళ్ళ స్టూడెంట్స్, స్టాఫ్ అందరు కూడా ఈ సైన్స్ ఫేర్ నిర్వహించినందుకు నా హృదయపూర్వక శుభాకాంక్షలు. Thank you.
CV Raman జయంతి సందర్భంగా నేషనల్ సైన్స్ డేని క్రాంతి పాఠశాలలో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి పాల సాయిరాం గారు, doctor Aravind Siddipet dental hospitals and doctor Sai children specialist ముఖ్య అతిథులుగా విచ్చేశారు. ఈ కార్యక్రమంలో పిల్లలందరూ చిన్నతనం నుండే వాళ్ళలో ఉండేటటువంటి సృజనాత్మకత, క్రియేటివిటీని డెవలప్ చేయడం అనే మెయిన్ కాన్సెప్ట్ సైన్స్ ఫేర్ని క్రాంతి పాఠశాలలో నిర్వహించడం అనేది జరిగింది. ప్రతి పిల్లవాడు కూడా యూనిక్గా I want become a great scientist అనేది వాళ్ళలో రావాలి. రేపు పొద్దున సొసైటీలో నువ్వేమవుతావు అంటే ఒక దగ్గర ఉద్యోగిగా ఉండను, నేను పది మందికి ఉద్యోగం ఇచ్చే స్థాయిలో ఉంటాను అని మా పిల్లల్ని మోటివేట్ చేయడమే మా క్రాంతి పాఠశాల యొక్క ప్రధాన ఉద్దేశం. అందులో భాగంగా ప్రతి పిల్లవాడిని కూడా సైన్స్ డేలో ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేయించే విధంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించాము. ఇందుకు మా చైర్మన్ అర్పిత మేడం గారు అండ్ మా డైరెక్టర్ భగవాన్ రెడ్డి గారు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు అందరూ కలిసికట్టుగా పనిచేసి ఈ ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా నిర్వహించడం జరిగింది. ధన్యవాదాలు.